ఆగస్టు నాలుగు ఐదు తేదీలో గుంటూరులో సీపీఐ జిల్లా మహాసభలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను సీపీఐ జిల్లా కార్యదర్శి జింగాల అజయ్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, పార్టీ నేతలు మేడా హనుమంతరావు, నాజర్జీ, చైతన్య, సత్యనారాయణ తదితరులు విడుదల చేశారు. ఎన్నికల హామీల అమలులో కూటమి ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. ఇప్పటికే తీసుకున్న భూముల్లో రాజధాని నిర్మాణం చేయకుండా మళ్లీ సమీకరణ చేయడం సరైన విధానం కాదన్నారు. ప్రజా సమస్యలపై మహాసభల్లో చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తామన్నారు.
చేయండి సిపిఐ మహాసభలను, చేయండి ఇరవై ఆరవ మహాసభలను చేయండి. గుంటూరు జిల్లా ఇరవై ఆరవ మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. చేయండి సిపిఐ ఇరవై ఆరవ మహాసభలను చేయండి. సిపిఐ ఇరవై ఆరవ మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. చేయండి ఇరవై ఆరు ఇరవై ఆరవ మహాసభలను, చేయండి ఇరవై ఆరవ మహాసభలను, చేయండి ఇరవై ఆరవ మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గుంటూరు జిల్లా మహాసభలో ఆగస్టు నాలుగు ఐదు తేదీల్లో గుంటూరు నగరంలో జరుగుతూ ఉన్నాయి. నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి స్థానిక బ్రహ్మానందరెడ్డి స్టేడియం దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమై అనంతరం బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో ర్యాలీలో రామకృష్ణ గారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కామ్రేడ్ ముప్పాళ్ల నాగేశ్వరరావు గారు సహాయ కార్యదర్శి, అలాగే ఇంకా రాష్ట్ర జిల్లా పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొనబోతా ఉన్నారు. అలాగే ఐదో తేదీన సిపిఐ కార్యాలయంలోనే బహిరంగ ప్రతినిధుల సభ నిర్వహించబోతా ఉన్నారు. గత మూడు సంవత్సరాలుగా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీ నిర్వహించినటువంటి కార్యకలాపాల్ని సమీక్ష చేసుకొని, నిర్మాణాన్ని సమీక్ష చేసుకొని, భవిష్యత్ కర్తవ్యాల్ని నిర్దేశించుకోవడంతో పాటు పార్టీ నూతన నాయకత్వాన్ని కూడా, కార్యవర్గాన్ని, ఇతర నాయకత్వాన్ని కూడా ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావటానికి అమరావతి భూములు ఇచ్చినటువంటి రైతాంగం చేసినటువంటి వీరోచితమైనటువంటి పోరాటం అత్యంత ప్రధానమైనటువంటి పోరాటం. భూములు ఇచ్చిన రైతులు రాజధాని కోసం మేము ఇచ్చినటువంటి భూములు వృధా కారాదు అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున గత మూడు సంవత్సరాల కాలంగా నాలుగు సంవత్సరాల కాలం ఉద్యమాన్ని నిర్వహించారు. ఆ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మన్ననలు పొందడంతో పాటు మేధావులు, అన్ని వర్గాల ప్రజానీకం అమరావతి రాజధాని ఉద్యమాన్ని పెద్ద ఎత్తున గౌరవించడం కూడా జరిగింది.